ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? మీ అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. మరి ఈరోజు బాబాగారు మనకు తెలియజేయబోయేటటువంటి సందేశం ఏమిటి అంటే, నీతో మాత్రమే ఒక రహస్యాన్ని చెప్పి తీరాలి. కాబట్టి నీవు మాత్రమే ఒంటరిగా విను, ఎవ్వరికీ కూడా చెప్పకుండా ఈ sai మాటలను ఆలకించమని బాబాగారు అంటున్నారు. మరి బాబాగారు మనకు దేని గురించి ఈ సందేశాన్ని తెలియజేయబోతున్నారు అనే విషయాన్ని ఇప్పుడు మనం బాబాగారు చెప్పేటటువంటి ధైర్యవచనాలతో కూడినటువంటి సందేశాన్ని విందాం. వినే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఛానల్ను కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇది నీకు మాత్రమే చెప్పవలసినటువంటి రహస్యం, నీవు మాత్రమే ఒంటరిగా వినవలసినటువంటి మాటలు. ఇక ఎవరి వద్ద చెప్పకుండా ఈ sai మాటలను విని తూచా తప్పకుండా పాటిస్తావని నేను నీ నుండి కోరుకుంటున్నాను. మరి ఆ మాటలేమిటో, ఎందుకోసం నీకు ఇలాంటి మాటలు చెప్పాలి అని అనుకుంటున్నానో తప్పకుండా ఇప్పుడు నేను చెప్పేటటువంటి ఈ మాటలను విని నీవే తెలుసుకో. ముందు అనవసరంగా వృధాగా కార్చేటటువంటి ఒక్కసారి ఆ కన్నీటిని తుడుచుకొని ఈ sai మాటలను శ్రద్ధగా ఆలకించు. నీ sai గురించి నీకు తెలిసినటువంటి నీవు నన్ను అర్థం చేసుకోలేకపోతున్నావు కదూ. ఎలా అమ్మా? నిన్ను ఎప్పుడైనా కానీ ఒంటరిని అనేటటువంటి విధమైనటువంటి ఒక ఆలోచన నీకు ఎప్పుడైనా కలిగిందా? అలా కలిగినప్పుడు నీ sai నీకు తోడుగా లేడు అని నీవు పరిపూర్ణంగా నమ్మావా? లేదు కదా. నిత్యం నిన్ను ఏదో ఒక విధంగా సంతోష పెట్టాలి అనే చూస్తూ ఉన్నటువంటి నీ sai నాన్నను నీవే అర్థం చేసుకోకుంటే ఎలా బంగారు? నీవిలా అపార్థం చేసుకుంటూ కనీసం నాతో కూడా మాట్లాడకుండా నాపై నీ చిట్టి అలకను ప్రదర్శిస్తూ ఉంటే ఎలా నేను తట్టుకోగలను? నిన్ను నేను ఎలా విడిచిపెడతాను అని అనుకుంటున్నావు చెప్పు. నిన్ను ఒంటరివి అని నీవు చింతిస్తే సరిపోతుందా? నిన్నసలు ఎందుకు అలా ఒంటరిగా మిగులుస్తాను? అలా ఎందుకు అనుకుంటున్నావు? కొండంత అండగా నీకు నీ సాయినాన్న ఉన్నాడని నీకు తెలియదా? తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేయవా? నీకు ఉన్నటువంటి దురదృష్టాన్ని అణిచివేస్తున్నాను. నీకున్నటువంటి ఆర్థిక సమస్యలు, అలాగే నీవు దేని గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తూ ఎక్కువగా సమయాన్ని దానికోసమే కేటాయిస్తూ ఉన్నావో ఆ సమయాన్ని ఇక నీవు మర్చిపోవాల్సిందే. ఎందుకంటే నిన్ను వెతుక్కుంటూ ఒక మంచి అవకాశం కూడా రాబోతుంది. ఎవరో నిన్ను మోసం చేశారని వారి గురించి అదే పనిగా ఆలోచిస్తూ నీ జీవితాన్ని నీ చేతులారా నీవే నాశనం చేసుకుంటూ ఉంటున్నావు. ఇక నిన్ను కనిపెంచిన వారిని ఎందుకలా బాధ పెడుతున్నావు చెప్పు? ఆ పిచ్చి తల్లిదండ్రులకు ధైర్యం చెప్పవలసినటువంటి నీవే ఎందుకు వారిని లేనిపోని బాధలు కలిగించే విధంగా చేస్తున్నావు? నీ ప్రవర్తన అలా ఉంది మరి. మీకోసం జీవితాన్ని సైతం ఫలంగా పెట్టి అహర్నిశలు మీకోసం శ్రమిస్తూ కేవలం మీరు బాగుంటే చాలు అని కోరుకుంటూ వాళ్ళకి ఏదైనా కానీ అవసరమైనవి చిన్న చిన్న ఆనందాలను సైతం వదులుకుంటూ మీరు బాగుంటే మీరు బాగుంటే చాలని చెప్పి నీ ఉన్నతమైనటువంటి స్థాయికి నీవు చేరుకుంటే చాలని అనుకోవడం వారు చేసేటటువంటి తప్ప. మాటలతో వారిని నేనేం బాధ కలిగించే విధంగా లేను కదా బాబా, వారిని నేనెప్పుడు ఏమీ దూషించలేదు కదా, ఎందుకు ఇలా అంటున్నావు అని నీవు అనవచ్చు. మాటలతోనే కావాలా? నీవు నీలో నీవే ఏదో ఆలోచించుకుంటూ ఆకలి దప్పికలు మర్చిపోయి ఎవరితోనూ కుటుంబంలో కనీసం సఖ్యత లేకుండా వారికి దూరంగా రాత్రులు కనీసం నిద్రపోకుండా నిన్ను దూరం చేసుకున్నటువంటి మూర్ఖుల గురించి ఆలోచిస్తూ నీ జీవితాన్ని ఎందుకు ఎక్కడ ఆగిపోయిందో అక్కడే ముగించాలి అని అనుకుంటున్నావు చెప్పు. నిన్ను వద్దు అనుకున్న వారు అక్కడ ఎంతో సంతోషంగా వారి నూతన జీవితాన్ని వారి కుటుంబంతో సంతోషంగా ఉండేలా గడుపుతూ ఉంటే నీవెందుకు ఇక్కడ ఎందుకు పనికిరానటువంటి ఆలోచనలన్నీ కూడా మనసులో నింపుకుంటూ వాటి కోసం నీ సమయాన్ని కేటాయిస్తూ ఉంటున్నావు? అందులో అసలు ఏమాత్రం సంబంధం లేనటువంటి నీ తల్లిదండ్రుల మనసును ఎందుకు కష్టపెడుతున్నావు? కనీసం వారి ప్రేమను చూసైనా సరే నీ మనసు కనికరించలేకపోతుందా? నీవు వద్దు అనుకునే వారిని పొందాలి అని అనుకుంటున్నావు. ఆ తర్వాత మరలా నీ జీవితంలో వారిని పొందాలి అని అనుకుంటే వారిని అదే విధంగా నీవు కొనసాగించేటటువంటి అవకాశం కనుక ఇస్తే వారు నిన్ను మధ్యలో వదిలేస్తే అప్పుడేం చేస్తావు? తుదిలోనే వారి మనస్తత్వం ఏమిటో తెలిసింది కదా. అలాంటప్పుడు మరి వారికి దూరంగా వారి ఆలోచనలు నీ మెదడు నుండి తీసివేసి ఎందుకు సంతోషంగా ఉండలేకపోతున్నావు? నీ sai అనుగ్రహం ఉండబట్టే మొదటిలోనే వారి యొక్క గుణం గురించి నీకు అర్థమయ్యే విధంగా తెలిసింది. అయినప్పటికీ కూడా వారి కోసం నేనేదో నిన్ను వారిని వేరు చేశానని చెప్పి మూర్ఖంగా నాపై కూడా అలిగి నాతో కూడా మాట్లాడటం మానేశావు. సరే, నీవు నాతో మాట్లాడలేకపోయినా నాకు నీ మీద మాత్రం కోపం లేదు, జాలిగానే ఉంది. ఎందుకంటే నీ అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకొని కొందరు వేసేటటువంటి పిచ్చి వేషాలకు నీలాంటి వారు ఎందరో అది నిజమేనని చెప్పి భ్రమలో ఏది నిజమో ఏది నిజమైనటువంటి ప్రేమ అనేది తెలుసుకోలేకపోతూ ఉన్నారు. చివరకు నిండా మునిగినా కూడా అప్పటికీ కళ్ళు తెరవలేకపోతున్నారు. నీలాంటి అమాయకులు ఉన్నంతకాలం మోసం చేసేవారికి ఇంకా ఎక్కువ అవకాశాలు ఉంటూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. ఎవరైతే నిన్ను వద్దు అనుకుని వెళ్ళిపోయారో వారికి తగినటువంటి రీతిగా జవాబు నీవు ఇవ్వాలి. కానీ ఇలా నీవు నీరసించిపోయి నీ జీవితాన్ని ముగించడంతో వారికి నీవు ఎలాంటి జవాబిస్తావు చెప్పు? నువ్వు కూడా సవాలుగా నీ జీవితంపై నీ లక్ష్యంపై దృష్టిని సారించు. విజయాన్ని వరించిన తర్వాతనే వారికి మంచి జవాబు ఇచ్చినట్లవుతావు. అలా అలా అని ముందు ముందు ఇంకా ఎలాంటి ఇబ్బందులు రావా అని నువ్వు అని అనుకోవచ్చు. ఎలాంటి ఇబ్బందులు రాకుండా అసలు జీవితమే కాదు. తప్పకుండా ఏవో కొన్ని ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. అలాంటప్పుడు ఎన్ని ఎదురైనా కానీ అలాంటి చీడ పురుగులు, అలాంటి సమస్యలు, బాధలు ఎన్ని ఎదురుగా నిలిచినా మాత్రం వాటిని తొక్కుకుంటూ ధైర్యంగా అడుగులు ముందుకు వేయి. అప్పుడు అప్పుడు అడుగు, బాబా నీవు నాతో ఉన్నావా లేవా అని. అప్పుడు అడుగు, sai నేను ఒంటరినా అని. నీవు ఒంటరివి ఎందుకవుతావు చెప్పు పిచ్చి తల్లి? నీకు అండగా నేనున్నాను కదా. నిన్ను అర్థం చేసుకునేటటువంటి బంధం ముందే నీకు రాసిపెట్టి ఉంచాను. అది నీ వరకు చేరాలి అంటే అందుకు కాస్త సమయం ఉంది. ఇప్పుడు నీవు దాని గురించి ఆలోచించేటటువంటి వయసు కూడా నీకు లేదు. ఆ సమయం రాగానే నీ గురించి అంతగా ఆలోచించేటటువంటి నీ సాయికి నీకు ఏదిస్తే మంచిదో తెలియదు అంటావా? నీకు ఏది ఇవ్వాలో అంతవరకు నాకు కొంచెం సమయం ఇస్తావు కదా, ఆ సమయంలో నాకు ఇచ్చినటువంటి పనిని నేను విజయవంతంగా పూర్తి చేస్తాను. అర్థమైందా? ముందు నీ జీవితంలో నీవు దేనికి ఎక్కువ సమయం ఇవ్వాలో తెలుసుకొని నీ కోసం నీకేమైందని పాపం బెంగ పెడుతూ బెంగపడుతూ ఉన్నటువంటి ఆ తల్లిదండ్రులతో ముందు వెళ్ళి సంతోషంగా కాలాన్ని గడుపుతూ కొన్ని రోజుల పాటు వారితో సంతోషంగా ఉండు. ఆ తరువాత కాస్త సమయానికి ఆహారం తీసుకుంటూ ఉండు. ప్రతిరోజు కూడా నీ యొక్క ఇష్ట దైవారాధన మాత్రం మానవద్దు. మంచి భక్తి గీతాలను ఆలకిస్తూ ఉండు. స్నేహితులతో సమయాన్ని గడుపుతూ ఉండు. మరలా నూతన జీవితాన్ని ప్రారంభించి అప్పుడు నీవు అనుకుంటున్నటువంటి లక్ష్యంపై దృష్టిని సారించు. నీకు అండగా నేనెప్పుడూ నీ వెనకే ఉంటాను. అది కూడా నీవు మనసారా నమ్మితే మాత్రమే నీ వెంట ఉంటాను. లేదంటే నీకు దూరంగా వెళ్ళిపోతాను. నీవే నిర్ణయించుకో. నా sai ఉన్నాడు, నాకు తోడుగా ఉన్నాడు, ఆయన అండగా ఉంటే ఇక నేనెందుకు ఒంటరిని అని బాధపడుతూ నా జీవితాన్ని ఎందుకు ఇక్కడే ముగించాలి అని నీవు కనుక అనుకుంటే అప్పుడు నీవు ఏదైనా కానీ చేయగలను అనేటటువంటి ఒక నిర్ణయానికి వస్తావు. ఇక నీ మనసు నిండా ఉన్నటువంటి ఈ బాధను ఎవరితోనూ పంచుకోవద్దు. ఎందుకంటే వాటిని ఆసరాగా తీసుకొని మరలా వారు నిన్ను నీ జీవితంలో ఏదో ఒక సమస్యలు సృష్టించే విధంగా చేస్తారు. కాబట్టి అందరూ అలాంటి వారు అని నేను చెప్పను. కాకపోతే కొందరు మాత్రం అవకాశవాదులు ఉంటారు. అలాంటి వారిని జాగ్రత్తగా గమనించి వారికి నీవే దూరంగా ఉండాలి. ఏది నిజమో ఏది అబద్ధమో తెలియనటువంటి ఈ వయసులో తల్లిదండ్రులు అందించేటటువంటి ప్రేమ కూడా చాలా అవసరం. నీ కుటుంబానికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోయి ఒక మంచి అవకాశాన్ని నీకు త్వరలోనే sai అందివ్వబోతున్నాడు. ఆ అవకాశంతో ఒక మంచి విజయ తీరాన్ని నీవు చేరుకోబోతున్నావు. అంతవరకు నీ మనసులో ఉన్నటువంటి బాధనంతా కూడా వదిలివేసి సంతోషంగా కాలం గడుపుతూ కొన్ని రోజుల పాటు మనసును ప్రశాంతంగా ఉంచేందుకు చూసుకో. సంతోషంగా ఉండు. సో విన్నారు కదండి ఈరోజు బాబాగారు చెప్పినటువంటి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు.